అన్న, మీ పేరు?
అక్కెన్నగుంట పెదచోడయ్య.
ఊరు?
గంగవరం గ్రామం.
మరి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గురజాల నుంచి మీరు ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు?
రెండు వేల ఇరవై నాలుగు Yarapathineni Srinivasaraoని తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి గెలిపించాలని అనుకుంటున్నాం.
ఎందుకని?
ఎందుకని ఏముంది, ఇప్పుడు ఈయన ప్రభుత్వంలో వ్యవస్థలు లేవు, రాజ్యాంగం లేదు, ఏమీ లేదు. పొలాలు ఉన్నాయనుకో, పొలాల మీద పొలం రాళ్ళ గట్ల మీద ఆయన బొమ్మలే, ఇప్పుడు స్టాంపుల మీద ఆయన బొమ్మలే, అసలు ఆ పాస్బుక్ల మీద అడంగులు అడంగుల మీద కూడా ఆయన బొమ్మే వస్తుంది. ఏది తీయాలన్నా కానీ అసలు ఇంత మామూలుగా ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని ముఖ్యమంత్రులను చూస్తున్నాం కానీ ఎక్కడ ఏ ఇంతవరకు కూడా ఇలాంటి ఈ హక్కులని ఆరాయించే ముఖ్యమంత్రిని మేము మేము చూడలేదు. ఆయన మనకి మన భూములను కూడా లాక్కొని ఆయన సొంతం చేసుకునే ఆలోచనే కాకపోతే ఇవన్నీ ఏంటి? పట్టాల విషయానికి వస్తే పట్టాలు కూడా అంతే, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి పట్టాలు ఇచ్చారు. ఆయన ప్రభుత్వంలో ఏవి కూడా వ్యవస్థలు నాశనం చేసిండు ముందు. అసలు ఇప్పుడు రాజధాని లేకుండా చేసిండు, పోలవరం ప్రాజెక్టు లేకుండా చేసిండు, ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసిండు. మేము అందుకని ఈసారి Yarapathineni Srinivasaraoని ఉమ్మడి అభ్యర్థిగా జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన Yarapathineni Srinivasarao ఇటు వచ్చే పార్లమెంటును కూడా గెలిచి గెలిపించాలని అనుకుంటున్నాం.